ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు మండలం అబ్బాయిపాలెం గ్రామానికి చెందిన దర్శి వెంకటరమణ అను గర్భిణికి అత్యవసర ఆపరేషన్ చేయవలసి రావడంతో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సంప్రదించిన పేషెంట్ తాలూకా వారు వెంటనే స్పందించి ఎస్ఎస్ఆర్ నర్సింగ్ హోమ్ లో ఆపరేషన్ సక్సెస్ చేసి మగబిడ్డకు జన్మనిచ్చిన ఆ తల్లి పిల్లాడిని క్షేమంగా కాపాడిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. అనంతరం గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ఎన్నికల బిజీ వేళల కూడా రాజకీయం ప్రచారం కన్నా ప్రజల ప్రాణాలు ముఖ్యమని ప్రచారంలో బిజీగా ఉన్న తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఒక తల్లి ప్రసూతి నొప్పులతో అల్లాడిపోతుంటే తాను అభ్యర్థి కన్నా ముందు ప్రాణాలు కాపాడే వైద్యురాలిని అంటూ ఆ నిండు గర్భిణి ఆవేదనకు తల్లడిల్లిన ఈ డాక్టర్ అమ్మ వెంటనే ఆమెకు ఆపరేషన్ చేసేందుకు సిద్ధమయ్యారు. సురక్షితంగా డెలివరీ చేసి తల్లి బిడ్డ ప్రాణాలను కాపాడారు. ఆ తల్లి వేదనను నివారించారు. దర్శిపట్టణంలో గురువారం ఓ ప్రైవేట్ హాస్పిటల్లో తీవ్ర ప్రసూతి నొప్పులతో బాధపడుతున్న మహిళకు కడుపులో బిడ్డ అడ్డం తిరిగి నొప్పితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడంతో అత్యవసర ఆపరేషన్ అయింది. అందుబాటులో డాక్టర్ లేరని ఆవేదన చెందుతూ సాయం కోసం చూస్తుండగా ఈ విషయం తెలిసిన వెంటనే గొట్టిపాటి లక్ష్మి హుటాహుటిన ఆసుపత్రికి వెళ్లి ఆపరేషన్ చేసి తల్లి బిడ్డ ప్రాణాలను రక్షించారు.
అయిపోవాలి, రెండు సంవత్సరాలు అయిపోవాలి.
అలాగే గైనిక్ కూడా మొత్తం నర్సరావుపేటలో ఇప్పుడు గైనకాలజిస్ట్ దగ్గర ఒకవేళ monthly five to six hysterectomies చెప్తే మామయ్య గారు థర్టీ ఇయర్స్ అయినాయి హిస్టరెక్టమీస్ పీజీలు ఎక్కువ నేర్పరు.
అవును, నేర్పరు వాళ్ళు. ఓన్లీ
అవునవును.
అసలు అన్ని
సిజరీన్లే అంత ఉంటారు.
హిస్టెక్టమీస్ ధైర్యంగా చేయరులే.
సైజులు ఫైబ్రాయిడ్స్ మొత్తం.
ఆయన జనరల్ సర్జన్ కదా, ఇంకా ఇంకేముంది.
ఆ! సార్.
సో హిస్టరెక్టమీస్ డైలీ ఓ ఫోర్ అట్లా కూడా చేస్తాము.
అవును. ఆ,
మా మామయ్య గారు వచ్చి ఎక్కిరిస్తారు, ఇవాళ ఏంటి బాహుబలిలా కట్ చేస్తా.
పొలిటికల్గా మేము రకరకాల టెన్షన్స్ పడ్డాం. ఆ టెన్షన్కి అసలు ముందు మైండ్ పని చేయదు. అది
నాకు ప్రొఫెషన్ రిలేటెడ్ అనేసరికి కొంచెం ఐ.
అదొక ఇంట్రెస్ట్ అంటారు.
చెప్పండి. Photo shooting.
ఇవాళ ప్రచారానికి బయలుదేరుతుండగా ఎస్ఎస్ఆర్ హాస్పిటల్లో ఒక ఎమర్జెన్సీ డెలివరీ కోసం పిలవటం జరిగింది. ఇక్కడ పేషెంట్కి ఉమ్మనీరు లోపల తగ్గటం వల్ల బిడ్డకి కొద్దిగా ఇబ్బంది అయింది. నార్మల్ డెలివరీ అవ్వకపోగా సిజేరియన్ ఇక్కడికి వచ్చి సిజేరియన్ డెలివరీ చేసి ఒక మేల్ బేబీని, బాయ్ బేబీని డెలివరీ చేశాను. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. నేను నెక్స్ట్ మన ప్రభుత్వం ఏర్పడ్డాక దర్శి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇక్కడే హాస్పిటల్ కడతాను.